హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to auto driver Ashok. Friends, ఇవాళ డేట్ వచ్చేసి 6, టైం వచ్చి 9 అవుతుంది. ఈరోజు బిజినెస్ ఎలా ఉందో చూద్దాం. ప్రజెంట్ మన ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్తాము. ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, సీరియల్ రాసేసా. మనకైతే మార్నింగ్ అయితే ఇన్ని బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా మనకు వచ్చేసి ఆరో బండి అనుకుంటా.
అయితే వెళ్ళింది, మినిమం అర్ధగంట పైన పట్టింది. ట్రిప్ వచ్చేసి 50 రూపీస్ అయితే వచ్చింది. సాయినగర్ అనే కాలనీకి అయితే వచ్చినాం అనమాట. ప్రజెంట్ మనం మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే ఆటో స్టాండ్ కాడనే చాలా బండ్లు ఉన్నాయి. బండి అయితే పక్కకి పెట్టేసి ఇప్పుడు తీసుకు ఆటో స్టాండ్ కాడ పెట్టుదాం. ఈ ట్రిప్ వచ్చేసి మనకు సెకండ్ సీరియల్ అనమాట. ఇందాక సీరియల్ గంట పట్టింది. ఈ ట్రిప్ వెళ్ళటాలకు ఎంత టైం అవుతుంది? ఇప్పుడైతే 10 అవుతుంది. ట్రిప్ వెళ్ళటాలకు ఈజీగా అయితే 11 అయితే కావచ్చు.
సెకండ్ ట్రిప్ తొందరనే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి 40 రూపీస్ కింద బస్ స్టాండ్కి అనమాట. మళ్ళీ యూటర్న్ చేసుకొని అయితే మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం.
ట్రిప్ వచ్చేసి బయటికి వచ్చాను అనమాట. ఊరు నుంచి ఒక 5-6 కిలోమీటర్స్. యాక్చువల్లీ ఇది మాట్లాడుకుంది జర why road వరకు, అంటే జర 2 కిలోమీటర్స్ వరకు మాట్లాడుకుంది అయితే ఉందన్నమాట. కాకపోతే వీడికి వచ్చినాక వీళ్ళైతే ఇంకా ముంగలకి ఇంకా ముంగలకి అని చాలా దూరం అయితే తీసుకొచ్చారు. సరేలేండి, కొన్ని కిరాయాలతో మనం అయితే ఇంకేం అనలేము. ఇంకా ఈ ట్రిప్ అయితే కొద్దిగా లాసే అన్నమాట. ఇంత దూరం వచ్చి మా రిటర్న్ పోవడానికి మనకు 6 6 అంటే 5 టోటల్ వచ్చేసి 11 మనకు కిలోమీటర్స్ వస్తాయి. మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళటానికి ఈ ట్రిప్ 100 రూపాయలు అన్నమాట. ఇంకా కొన్ని ట్రిప్పుల వల్ల ఇట్లా ఉంటాయి, ఇంకా చేంజ్ చేసేది లేదు. ఇంకా ప్రజెంట్ అయితే ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాము. కొంతమంది ఏంటంటే కరెక్ట్గా అయితే అడ్రస్ అనేది చెప్పారు. ఇంకా మా అదే అడ్రస్ అయితే మనం అయితే కిరాయి అయితే మాట్లాడుకుంటాం మనం. ఇంకా దీనివల్ల ఈ ట్రిప్ వెళ్తే మొత్తానికి అయితే మనకు కొద్దిగా లాస్ అయిపోయింది. కాకపోతే మనం ప్రతిసారి అయితే వీడియోలో ఏంటంటే 50 రూపాయలు 50 రూపాయలు లోకల్ అని చెప్తుంటాం కదా. చాలా మంది కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తారు కాబట్టి ఇంతకుముందు కూడా చెప్పా. మనకు వచ్చేసి ఇక్కడ మా ఏరియాలో వచ్చేసి మినిమం ట్రిప్ అనేది 50 రూపాయలు అనమాట. అంటే మనిషికి ఇంత అని ఉండదు. ఒక మా బండిలో ఒక నలుగురు ఎక్కిన అంతే ఉంటుంది, లగేజ్ వేసుకపోయినా అంతే ఉంటుంది, ఏడ దిగిన అంతే ఉంటుంది అనమాట. మినిమం వచ్చేసి కొన్ని సందర్భాలు 10 రూపాయలు తక్కువ తీసుకుంటాం, దగ్గర ఉంటే ఇంకా 10 రూపాయలు తక్కువ తీసుకుంటాం అనమాట. మన వీడియో రెగ్యులర్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. మినిమం ఛార్జ్ అయితే ఇట్లా ఉంటుంది. అందుకనే పదిసారి అయితే మనం ట్రిప్ పోయినప్పుడు 50 లేదా 40 అని చెప్తుంటాం అనమాట.
మనకి ఈ దారినే అదృష్టం కొద్ది ఫోన్ అయితే వచ్చిందనమాట. ఆ ఫోన్ మీద అయినా మరి రిటర్న్లో కవర్ చేసుకోవాలి. ఆ ట్రిప్ వచ్చేసి మినిమం 50 రూపాయలు అయితే ఉంటుంది ఈజీగా. మనము ఇదే దారి కాబట్టి మనం వాళ్ళని పికప్ చేసుకొని అయితే పోవచ్చు. ప్రజెంట్ ఈరోజు శనివారం కాబట్టి నుండి ఇదైతే సంత అయితే సాగుతుంది, పశువుల సంత అనమాట. వారానికి ఒకసారి. ఆల్రెడీ సంత కూడా చూపించా మన ఛానల్ అనుకుంటా. పశువుల సంత చాలా ఫేమస్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ పశువుల సంత అన్నమాట. ఈడ కూడా కిరాలు వాడవచ్చు. ఒకసారి వచ్చి ఉండేది మనకి ఏంటంటే మేకలు ఏమైనా ఉంటే వేసుకపోవచ్చు అని చెప్పి, కాకపోతే ఇప్పుడైతే అంతగా లేవు.
ప్రజెంట్ ఫోన్ చేసిన వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేసాము. వీళ్ళు పికప్ చేసుకొని బస్ స్టాండ్ దింపాలో మన ఏడ దింపాలో నాకు తెలియదు. వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు అయితే ఇచ్చారు మేడం అయితే. అసలు ఇప్పటిదాకా అయితే మనం చేసింది అయితే 240 రూపాయలు అయితే చేసాము. మనం ఇందాక పోయింది ఈడ. ఈడ రాలే మళ్ళా. 961. టైం అయితే 1:20 అవుతుంది డ్రాప్ అయిపోవడానికి. ఇందాక ఈ ట్రిప్ లోకల్ ఇప్పుడు పెడితే ఇప్పుడు అన్నది వెళ్ళింది. ఓసారి ఇట్లే ఉంటుంది అన్నమాట. మనకు తినే టైం కూడా ఇట్లే నీళ్ళు కావాలి. ఇంటికి వెళ్తుంటే 40 రూపీస్ లోకల్ అయితే పడ్డది. ఇప్పుడైతే ఓపిక లేదు, తినేసినాకనే ఓపిక అయితే వస్తుంది. ఇంటికి పోతుందా తినేసి రావాలి. ఇప్పుడు యూటర్న్ తీసుకొని ఇంక వెళ్ళిపోదాం ఇంటికి. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. సీరియల్ అయితే చాలాసేపు అయితే ఆగింది. అవసరం ఉన్నప్పుడు మన పని ఉన్నప్పుడు అయితే సీరియల్ అయితే అస్సలు వెళ్ళదు. మనం ఇంటికి తినేసి వద్దాం అనుకుంటున్నాం కానీ ఇంటికి వెళ్దాం అంటే అంతసేపు ఉన్నా ఇంటికి పోవాలంటే మన బాధ బాధ అవుతుంది అన్నమాట. సరే నేను ఏమైనా చేస్తామని అంతసేపు అయితే ఉండి సీరియల్ అయితే వేసుకొని అయితే మా ప్రజెంట్ ఇంటికి పోతున్నా. ఆన్ వేలో కూడా ఒక ట్రిప్ అయితే దొరికింది, దానివల్ల అయితే కవర్ అయిపోయింది. 40 రూపాయల ట్రిప్ అయితే దొరికింది. సరే ఇంకా తినేసి వచ్చి మాట్లాడుతున్నాం.
1 hour later.
Friends, తినేసి అయితే ఆటో స్టాండ్ కాడికి వచ్చా. బండ్లు అయితే బాగానే ఉన్నాయి. మనం మధ్యాహ్నం అయితే ఒక మేడం దింపాము కదా, వాళ్ళకు మళ్ళీ ఫోన్ చేశారు. మళ్ళా తీసుకుపోయి పికప్ చేసుకొని వాళ్ళ ఇంటికాడ అయితే డ్రాప్ చేయాలంట. మనమైతే ఇప్పుడైతే ఆడికైతే వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ అయితే మనమైతే మేడంని దింపేసి ఇంకా ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 3:20 అవుతుంది. సో ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ప్లీజ్ భయ్యా ఒక లైక్ అయితే చేయండి.
ఆటో స్టాండ్ కాడ ఎప్పుడు ఆటోలు వెళ్ళేది లేవు, ఎప్పుడు ఆటోలు ఆగేది లేవు, ఎప్పుడు ఏ సందర్భం అనేది ఉండదు అనమాట. మనం అయితే ఎప్పుడైతే ఉండాలి. ఒకసారి అయితే ఒక్క ఆటో కూడా ఉండదు, ఉంటేనే అట్లా ఆగుతాయి బండ్లు అయితే. ఇప్పుడైతే బండ్లు ఆగినాయి, ఇప్పుడే లేదు.
ఫ్రెండ్స్, సీరియల్ అయితే వెళ్ళింది కానీ ఇప్పుడు ఫోన్ వచ్చింది. ఇంకా సీరియల్ ఇచ్చి పెట్టుకొని ఇంకా వాళ్ళకి పికప్ చేసుకుని పోతున్నా. గవర్నమెంట్ స్కూల్ కాడ టీచర్లు ఉన్నారంట, బస్ స్టాండ్ కాడ దింపాలేమో, పోయి పోదాం మనమైతే. బస్ స్టాండ్ కాడ దింపేసా. ట్రిప్ అయితే 50 రూపాయలు అయితే ఇచ్చారు. లోకల్ ట్రిప్ అయితే వెళ్ళింది 40 రూపీస్. ఇంకా టైం అయితే 11 అవుతుంది. ఈరోజు స్కూల్ పిల్లలు అయితే ఏం లేరు. ఇంకా పెద్ద ఈ కిరాయిలు అయితే పడతలేరు. ఒక 40 వీడియో తీసినప్పుడే కిరాయిలు అయితే పడుతుంది. హోటల్ సామాన్ వేసుకురావడానికి అయితే ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ఇందాక సీరియల్ మనదే ఉంది కానీ అస్సలు అయితే బండి అయితే వెళ్తలేరు. ఆల్రెడీ 10 నిమిషాలు చూసా. ఇలాగైతే ఫోన్ చేసుకోవాలి, మళ్ళీ రెగ్యులర్ వాళ్ళు కాబట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టవద్దు. ఇంకా సీరియల్ అయితే విడిచిపెట్టుకొని మళ్ళీ అయితే ఆడికైతే పోతున్నాం.
సామాన్ అయితే దింపేసాం అనమాట. మొత్తం కింద సంచులు ఉన్నాయి. ఈ ట్రిప్ వచ్చేసి మనకి 100 రూపీస్ అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. చీకటి టైం వచ్చేసి 6 అవుతుంది. ఈరోజు ఇంకో ట్రిప్ పడుతుంది చూద్దాం. ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాము. నిన్నటి వీడియో చివర్లో వేస్తా. నిన్నైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. నిన్నటి వీడియో ఈ వీడియోలోనే వేస్తాను అనమాట. ఈ వీడియో తర్వాత అయితే ప్లే అవుతుంది. ఆ వీడియో చివరి దాకా అయితే చూడండి. కొద్దిగా వాచ్ టైం అయినా పెడతా, ప్లీజ్ భయ్యా, కొద్దిగా అర్థం చేసుకోండి. అలాగే మళ్ళీ లైక్ అయితే చేయండి.
ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత ట్రిప్ అయితే వెళ్ళింది. టైం అయితే 7:15 అవుతుంది. ఈ ట్రిప్ అయితే 50 రూపీస్ అయితే వచ్చినాయి. మళ్ళా చూద్దాం, వీలైతే వెళ్దాం. బండ్లు అయితే చాలా ఉన్నాయి అనమాట. ఎట్లా ఫ్రెండ్స్, బస్ స్టాండ్ కానీ వెళ్తుంటే మనకైతే ఒక ట్రిప్ అయితే పడ్డది. ట్రిప్ వచ్చేసి మనకు ఇది కూడా 50 రూపీస్ అయితే వచ్చినాయి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైం కూడా చాలా అవుతుంది అనమాట. ఈరోజు టోటల్ అమౌంట్ మనం చేసింది 630 రూపాయలు. నిన్నటి వీడియో ప్లే అవుతుంది చూడండి. కొద్దిగా భయ సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరైతే ఎలా ఉన్నారు? Welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి 4, టైం వచ్చేసి 8:10, 8:20 అవుతుంది అనమాట. ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, స్కూల్ పిల్లల్ని దింపేసి ఆటో స్టాండ్కి వచ్చి సీరియల్ నెంబర్ రాసా. మన బండి నెంబరు రాసేస్తే ఇంక మన సీరియల్ ఉన్నట్టు. చూద్దాం మన సీరియల్ ఎప్పుడు వెళ్తుంది, బండ్లు అయితే ఉన్నాయి.
1 hour later.
Friends, time అయితే 10 అవుతుంది. ఈరోజు బోనికి 10 అంటే దగ్గర స్కూల్ పిల్లలు దింపొచ్చినాక గంట 15 నిమిషాలు పట్టింది మన సీరియల్ వచ్చి మన సీరియల్ వెళ్ళడానికి. ఈరోజు ఓపెనింగ్ ఇట్లా ఉందన్నమాట. మళ్ళా ఈరోజు డే మొత్తం ఎట్లయితుందేమో.
సీరియల్ కోసం వెయిటింగ్. ఆల్రెడీ 9 బండ్లు అయితే వెయిటింగ్ ఉన్నాయి. బండ్లు అయితే ఆటో స్టాండ్ కాడైతే ఆపలేం. బండ్లు అయితే పక్కకు పెట్టేసా. ఆ బండ్లు వెళ్ళినాక మళ్ళీ ఈ బండి అయితే ఆడ పెట్టేసేయాలి. ఈజీగా ఈ ట్రిప్ కూడా 1 అవర్ పడుతుంది. ఈరోజు శుక్రవారం మన ఎందుకు ఏమైందో, మన గిరాకీ చాలా ఉంది. మన ఫస్ట్ లోకల్కి గంట పైన పట్టింది. ఫ్రెండ్స్, రెండో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. తర్వాత మూడో ట్రిప్ సీరియల్ అయితే రాసేస్తున్నా. ఇది ఎప్పుడు వెళ్ళాలేమో, చాలా టైం పడుతుంది. బండ్లు అయితే చాలా విపరీతంగా అయితే ఉన్నాయి. సీరియల్ అయితే లేట్ అయ్యి లేట్ అయ్యి వెళ్తున్నాయి.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మూడో ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మూడో ట్రిప్ వచ్చేసి 100 రూపాయలు డ్రాప్ అయితే పడ్డది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. టైం వచ్చేసి 12 దాటింది. తినేసి ఇంక ఆటో స్టాండ్ కాడ నాటి దగ్గర కూర్చున్నాం ఈరోజు. చూద్దాం, ఈరోజు గిరాకులు అయితే చాలా డల్లే ఉన్నాయి కానీ చూద్దాం.
1 hour later.
Time అయితే 1 అవుతుంది. తినేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం.
తర్వాత అయితే చూసారుగా బండ్లు అయితే చాలా ఉన్నాయి. మనకైతే పాలకాడికి అయితే ఫోన్ చేస్తే వెళ్ళినమాట. ఎంట్రీ ట్రయల్ తీసుకొచ్చి నేను ట్రయల్ అయితే తీసుకొచ్చాము. 80 రూపీస్ అయితే ఇచ్చారు.
ఆటో స్టాండ్ కాడ అయితే తిరిగి వస్తారు, ఒక బండి కూడా లేదు. ఇప్పుడు సీరియల్ మనదే.
సీరియల్ అయితే వెళ్ళింది. సీరియల్ వచ్చేసి 50 రూపాయలు. ఆరో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి మనకు 50 రూపాయలు అయితే వచ్చినాయి. ఈ ట్రిప్ యాడ్ మార్కెట్ యార్డ్ సైడ్ అయితే వచ్చిందన్నమాట. ఆటో స్టాండ్ రాగానే ఎంబడే లోకల్ కూడా పడ్డది. ఈ ట్రిప్ మనకు ఏడోది. ఇలా దెబ్బ దెబ్బ పడితే ట్రిప్లు అనేది మనకు మంచిగా అనిపిస్తుంది. గంటకో ట్రిప్, గంటకో ట్రిప్ అంటే మనకు వీడియో కూడా చేయబోతలేదు ఈ మధ్య. సేమ్ ట్రిప్ మనకు లోకల్ అయితే వెళ్ళింది. ఈ ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు కాలనీకి అయితే పడ్డది అన్నమాట. తొమ్మిదో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. ప్రతిసారి 50 50 అని ఎందుకంటున్నాను, మినిమం వచ్చేసి 50, అంటే అంత తక్కువ కూడా తీసుకుంటాం. కాకుంటే మినిమం డ్రాప్ వచ్చేసి 50. అంటే ఒక నలుగురు, ఒక్కరికని కాదు, ఒక నలుగురు రూపాయలు, నలుగురు వరకు 50 రూపాయలు. ఎక్కడైతే ఏ మూలాలు దిగినా అందుకని క్వాలిటీ అయితే ఇస్తున్నాం.
1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6. గ్యాస్ మనకైతే తొమ్మిదో ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది అనమాట. ఈ ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు అయితే తీసుకున్నాము. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
ఫైనలీ మనం 10వ ట్రిప్ లోకల్కి అయితే వచ్చేసాము. ట్రిప్ వచ్చేసి వేరే హాస్పిటల్ దాకా వచ్చాము. ఇది వచ్చి వేరే హాస్పిటల్ అంట. ట్రిప్ వచ్చేసి 60 రూపాయలు.
పిల్లల టైం అవుతుంది, ఒక 20 మినిట్స్ అవుతుంది. ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చా. వెళ్తానేమో పోదాం, లేకుంటే ఇంటికి వెళ్ళిపోవాలి.
టైం అయితే అయింది. ఇంకా బండి అయితే ఇంకా నేను ఎంటీ వెళ్ళి వచ్చేసిన. ఇంకా రెండు బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా దప్పున వస్తే పిల్లలు దింపేసి మళ్ళీ హోటల్ కాడికి అయితే వెళ్ళాలి. హోటల్ సామాన్ అయితే ఉందంట. ప్రజెంట్ మన స్కూల్ పిల్లలు దింపేసి హోటల్ సామాన్ వేసుకురావడానికి పోతున్నాం.
వచ్చేసి 6:20 అవుతుంది. ఇప్పుడే హోటల్ సామాన్ కూడా డ్రాప్ చేస్తా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంకా వెళ్ళిపోవడమే, చీకటి కూడా అవుతుంది అనమాట. ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఈరోజు టోటల్ అయితే. ఎందుకంటే ఇంకా చీకటి, గిరాకు కూడా లేవు. ఆటో కాడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు టోటల్ పొద్దు నుంచి ఇప్పుడు ఎంత చేసినా చెప్తా అంటే 690 రూపాయలు చేసినాం మనము. పొద్దుగాల అయితే పెద్ద గిరాకులు అయితే ఏం లేవు. మధ్యాహ్నం పూట దబ్బ దబ్బ వెళ్ళాం కాబట్టి జర కవర్ అయినాయి అన్నమాట. అందుకని జర తొందర వచ్చిన 11 గంటల వరకు వచ్చి మళ్ళీ కవర్ చేయడం జరిగింది. ఈరోజు అయితే ఎండింగ్ చూశారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇంకా బయటికి అయితే కిరాయిలు అయితే ఏం వస్తలేవు. వచ్చినా కూడా పెద్ద దూరం అయితే పోదలుచుకోవట్లేదు, ఎందుకంటే బండి అయితే ఇంకా కొంచెం వీక్ ఉంది కాబట్టి పెద్దగా దూరం పోతలే. అలాగే కూడా జర లోడు కానీ వచ్చినా కానీ పోతలేను అనమాట. ఏమైనా మనుషులు వస్తారు కదా, వాళ్ళ వరకు అయితే లోకల్ వరకు అయితే పోతున్నా. జర అయితే ఓ 2 నెలల వరకు అట్లే నడిపిద్దాం, తర్వాత అయితే చేపిద్దామని. అందుకని పెద్ద దూరం అయితే వెళ్తున్నాను. ఇంకో 20 మినిట్స్ లోపు, 20 కిలోమీటర్స్ లోపు ఏమైనా ఉంటే కిరాయిలు వస్తే చిన్న చిన్నవి అయితే పోదాం అనుకుంటున్నా. వీడియో ఇంతే అనమాట. ఒకవేళ ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.